నా అమ్మ నాన్నకు నచ్చలేదు అది. వదిలేయండి అని చెప్పి నేనే బయటకు వచ్చేసా. మా నాన్నగారు పొలం వెళ్తుంటే అక్కడ చుట్టుపక్కల చెప్పి మీ అబ్బాయి పెళ్ళి అవ్వదు, ఆ హోటల్ పెట్టాడు. మనకి నచ్చినట్టు బతకాలంటే ధైర్యం కావాలి, ప్రపంచానికి నచ్చినట్టు బతకాలంటే సర్దుకుపోవాలి. కౌంటర్ చూస్తేనేమో 1000 2000 కూడా వచ్చేది కాదండి. దీని ఖర్చు వచ్చేసి మనకి 15,000 18,000 వచ్చేది. రూమ్ లో కూర్చొని కళ్ళంటి నీళ్ళు వచ్చిన రోజులు కూడా ఉన్నాయండి నాకు. నేను స్ప్రేలు అన్ని చేసినా కానీ ఆ స్ప్రేలు ఈ నీటి స్మెల్ కలిసి ఇంకా అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ స్మెల్ వచ్చేసేది. అలా ముక్కు మూసుకుని బయటకు వెళ్ళిపోయేవారండి. ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటున్నారు కదండి ప్రజెంట్, వాళ్ళని అడిగేటోడిని, అన్న మా చెయ్యన్న మా చెయ్యన్న అంటే వాళ్ళు ఎంత షో చేసేవారు అంటే ఇంక తీసేద్దాం అనుకున్నాను నేను రెస్టారెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళి ఇంటికి వెళ్ళి చెప్పేద్దాము నేను ఓడిపోయానని చెప్పి అనుకున్నాను.
ఆ!
నేను టిఫిన్ చేసిన ఒక మినపట్టు ఒక టీ అండి, దానికి నా దగ్గర డబ్బులు లేవు. అబద్ధం చెప్పాను, నా ఫోన్ పే పని చేయట్లేదు ఇలా రెస్టారెంట్ అంటే తెలుసండి మీరు ఫిష్ అక్వేరియం రెస్టారెంట్ పర్లేదు వెళ్ళండి అని చెప్పారు. నాకు ఇప్పుడే గుర్తు అసలు మర్చిపోను లైఫ్లో. బాబు నేను చనిపోతే కనుక మా చెల్లిని చూసుకుంటావా అని చెప్పి అడిగారు. జనరల్గా చెప్తారు కదా అని చెప్పి అనుకున్నా. అన్న 5 డేస్కి ఆయన చనిపోయారండి. చనిపోయారని చెప్పి మేము ఆమె కన్వే చేస్తున్నా సరే మా అన్న అని చెప్పి ఆ శవాన్ని పట్టుకుని అక్కడే పడుకుంటుందండి, ముట్టుకునెత్తలేదు వాళ్ళ అన్నని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా అన్న పడుకున్నాడు లేపొద్దు అని అంటుంది.
హ్మ్.
అసలు అక్కడ ఉన్న కానిస్టేబుల్స్ కానీ మా అక్కనే ఇంకా నిజంగా నేను ఎప్పుడు చూడలేదు అలాంటి మూమెంట్. ఫస్ట్ నుండి అదే చెప్తున్నా, నాకు ఎవరే అమౌంట్ నా దగ్గర నేను ఏదే సంపాదిస్తున్నానో అందులో కొంచెం లాస్ వచ్చినా ఏమొచ్చినా ఈ 365 డేస్ అయితే మా అన్నండి డైలీ ఒక ముగ్గురు ఫుడ్ అయితే ఇస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే ఎవరైనా మీరు చూసే ఉంటారు కదా, నీడీ పీపుల్ ఉంటే రోడ్డు పక్కన వాళ్ళకి, లేకపోతే వాళ్ళు జాయిన్ చేయడం.
హ్మ్.
నేనేంటంటే నేను ఎవరికి డబ్బులు ఇవ్వనండి.
హ్మ్.
ఒక 100 రూపాయలకి 200 ఇవ్వను ఎవరికి.
హ్మ్.
వాళ్ళ అవసరం ఏంటి, మనం ఏమైనా చేస్తే వాళ్ళు పర్మనెంట్గా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు స్వాతి ఉన్నారు, చాలా మంది భోజనం ఇచ్చేవారు, ఒక 1000 రూపాయలు కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయండి జనం.
హ్మ్.
నేను చూస్తుండగానే 1000 రూపాయలు ఏం ఉపయోగం వాళ్ళకి, ఒక 4 రోజులు వస్తారు, 2 రోజుల తర్వాత.
హ్మ్.
నేను అలా కాదండి, పర్మనెంట్ సొల్యూషన్ ఎవరికైనా. ఇప్పుడు మీరు ఒక వీడియో చూసే ఉంటారు, ఒకరికి ఇద్దరు పేరున్నారు కదా, వాళ్ళు కూడా నేను పర్మనెంట్ హౌస్ చూశాను.
అవును. చూసాను.
బట్ వాళ్ళ మెంటల్ హెల్త్ బాగోక వాళ్ళు కూడా రాలేదు.
షట్టర్ ఏసారు కదా! చిన్నగా.
షట్టర్ వేసాను, అన్నీ చేసామండి.
హ్మ్. హ్మ్.
సో అలా పర్మనెంట్ సొల్యూషన్ ఏమంటే మనం చెయ్యాలి తప్పండి, అది సాయం.
హ్మ్.
మనం ఒక 5,000 ఇచ్చేసి ఒక వీడియో తీసుకుని చాలా మంది చేస్తున్నారు, ఎవరిని బ్లేమ్ చేయట్లేదండి.
హ్మ్.
అయిపోద్ది అక్కడ ఆ 2 రోజులు తినేస్తారు, అలా ఆయన తాగేస్తాడు, ఆమె ఏమో తినేస్తుంది, అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆరో రోజు మళ్ళీ ఎవరో ఒకరు వస్తారని చూస్తారు కదా.
హ్మ్. అవును.
అలా చేయడం ఎందుకు, మనం చేసేది ఏదో పర్మనెంట్గా ఉండాలి.
హ్మ్.
సో నేను అలా లాంగ్ టర్మ్లో ఆలోచిస్తాను ప్రతిదీ. నేను బిజినెస్ అనే కాదు, మనం చేసే సాయం కూడా లాంగ్ టర్మ్లో ఉండాలని చెప్పి ఆలోచిస్తాను.
ఓకే.